Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆరావళి పర్వతాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద తీసుకొచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో, జీవో ఏదైతే ఉందో దాని మీద వెనక్కి తగ్గినట్టుగానే కనిపిస్తోంది ఒక రకంగా. బట్ ఇది ఆల్రెడీ మనం గతంలో మాట్లాడుకున్నాం. ఆరావళి పర్వతాలకు సంబంధించి గతంలో మనం మాట్లాడుకున్నాం. బట్ ఇది ఈ ఈ రోజున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోయింది. గుజరాత్, తర్వాత రాజస్థాన్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ మొత్తం ఐదు రాష్ట్రాలకు సంబంధించి ఐదు రాష్ట్రాల్లో విస్తరించున్న ఆరావళి పర్వతాలు. రెండు వందల మిలియన్ సంవత్సరాల చరిత్ర కూడా ఉంది. ఇంకా ముందు ఇంకా ఎక్కువే, మిలియన్లో బిలియన్లో. భూమి పుట్టుకకు సంబంధించినటువంటిది. అక్కడి నుంచి కూడా మనం చరిత్ర క్రమాన్ని లెక్కేసుకోవచ్చు. అపారమైనటువంటి ఖనిజ సంపద అనేది దాంట్లో ఉంది. హై క్లాస్ మెటీరియల్ మొత్తం అంతా కూడా టాప్ క్లాస్ మెటీరియల్ ఉంది. అంతెందుకు, తాజ్మహల్కి వినియోగించినటువంటి మార్బుల్, ఆ పాలరా ఏదైతే ఉందో అది కూడా ఆరావళి పర్వతాల నుంచి సేకరించింది ఆ రోజుల్లో తాజ్మహల్ కట్టడం. సో అంతటి క్వాలిటీ గ్రానైట్ అనేది అక్కడ ఉంది. సో వీటిని చూసినప్పుడు ఆబ్వియస్లీ మనకున్నటువంటి వాళ్ళు కన్ను పడుతుంది, మైనింగ్ చేస్తూనే ఉంటారు. ఇది గత నలభై ఏళ్ల నుంచి మైనింగ్ చిన్నా చితగ్గా జరుగుతూనే ఉంది. అంటే కోర్ రూట్లోకి ఇంకా వెళ్ళలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే కేంద్రం తీసుకొచ్చినటువంటి ఒక రూల్ ప్రకారం వంద అడుగులు, వంద మీటర్లు, వంద అడుగులు ఎత్తు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే పర్వతాల కింద, వంద కంటే తక్కువ ఉన్నవన్నీ కూడా కొండల కింద పరిగణించడానికి లేదంటే అక్కడ తవ్వేసుకోవచ్చు. సో ఇది ఇది ప్రజల ఆగ్రహానికి కారణమైంది. ప్రజలందరూ కూడా ఆరావళి, సేవ్ ఆరావళి అని చెప్పి కథం తొక్కుతున్నారు ఇప్పుడు అక్కడ. సో ప్రభుత్వం కనుక నిద్ర లేవకపోతే, దీన్ని సరిదిద్దుకోకపోతే అనవసరంగా అనవసరంగా మా ఇష్టం మేము తవ్వుకుంటూ వెళ్ళిపోతాము, వాళ్ళకి మేము అనుమతులు ఇస్తాము ఇది అనుకుంటే ప్రభుత్వాల్ని దించడానికి సైతం ప్రతి ఒక్కళ్ళు సిద్ధంగా ఉంటారు సిద్ధంగా ఉంటారు. అనవసరమైనటువంటి మైనింగ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే విదేశాలను చూడండి, అమెరికా వాడు వాడి దగ్గర మైనింగ్ చాలా తక్కువ, మిగతా దేశాలన్నింటి నుంచి ప్రొక్యూర్ చేసుకుంటాడు. వాడిది తెలివంటే తెలివంటే వాడిది. ఏమన్నా అంటే ఆంక్షలు విధిస్తానంటాడు, డాలర్ రేట్ ఉంది కాబట్టి అన్న దాంతో. వాడి దగ్గర మైనింగ్ అంతా కూడా చెయ్యడు, వాడివన్నీ కూడా ప్రశాంతంగా ఉండాలి. రష్యా చూడండి, రష్యా కూడా ఇంచుమించుగా, అలాని రష్యాను తప్పుపట్టడం అని కాదు మైనింగ్కి సంబంధించి చూసినప్పుడు. ఇక చైనా, భారతదేశం, పాకిస్తాన్ ఇలాంటి దేశాలు చూస్తే మైనింగ్కి మన దగ్గర ఉన్నటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ వీటికి సంబంధించి ప్రపంచ మార్కెట్లో బాగా ఎక్కువగా ఉంది. సో డబ్బులు సంపాదించుకోవాలని ఇక్కడ ఉండేటువంటి వ్యాపారవేత్తలు దాని గురించి మాట్లాడడం, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు జీ హుజూర్ అనడం, అనుమతులు ఇచ్చేయడం, చేసుకుంటూ వెళ్ళిపోవడం, మన ప్రాపంచిక వారసత్వ సంపదని కొల్లగొట్టుకుని వెళ్ళిపోవడం. ఏముంది ఇంకా ఏముంది ఇంకా యునెస్కో గుర్తింపున్నటువంటి ఎర్రమట్టి దిబ్బల్లో సైతం మైనింగ్ జరిగిందంటే నమ్మగలుగుతారా మీరు?
కట్టడి చేశారు. దాని తర్వాత ప్రకృతిని కొల్లగొట్టుకుంటూ వెళ్ళిపోవడమే, అందుకు కాదా మనకి విపత్తులనే వచ్చేది. సో ప్రభుత్వం తగ్గినట్టుగానే ఉంది, రూల్స్ కఠినతరం చేసింది, లోకల్ మైనింగ్ ఇంకా చేయడం కుదరదు అని చెప్పింది అన్నటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. కానీ వాస్తవ రూపంలో అవి ఎక్కడ కనిపించడం లేదు అన్న ఒక ఆందోళన కనిపిస్తోంది ప్రజల్లో. అందుకే అందరూ నినదిస్తున్నారు, సేవ్ ఆరావళి, సేవ్ ఆరావళి అని చెప్పి నినదిస్తున్నారు. ఎందుకంటే అది ఒక్క రాష్ట్రానికి సంబంధించినటువంటిది కాదు, అది దేశ సంపద మొత్తం ఐదు రాష్ట్రాలకు పాకినటువంటిది. దాన్ని పుట్టిస్తే మనం ఏమైనా తయారు చేసి వస్తే అప్పుడు మనకి ఏమైనా మాట్లాడే హక్కు ఉండేది, ఆ మైనింగ్ చేసుకుంటే తప్పే ఉంది అని. అక్కడ దొరికేటువంటి రాగి కానీ, అక్కడ దొరికేటువంటి మిగతా ఈ మినరల్స్ కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా క్వాలిటీ ఉన్నటువంటివి. ఏం చేస్తాం, ఎంత క్వాలిటీ ఉందన్నంత మాత్రాన్ని తీసుకెళ్ళి మొత్తం అంతా తవ్వేసుకుని ప్రకృతి విపత్తులకు కారణమవుతామా? ఆరావళి పర్వతాలను కొల్లగొట్టేసి ఏముండదు. ఇంకా భూమి తాపం పెరిగిపోవడం తప్పితే ఏమీ ఉండదు వీటి వల్ల. కొన్ని పనికొచ్చేమైనా చేసుకుంటున్నామంటే లేదు, ఇవన్నీ సామాన్యులకు అందేటువంటివి కాదు, సామాన్యులకు ఉపయోగపడేటువంటివి కాదు. ఇవన్నీ కూడా మళ్ళీ అదొక సెగ్మెంట్ ఉంటుంది వీళ్ళ కోసమని. తాజ్మహల్ని సామాన్యుడు ఎవడన్నా ఆ పాలరాయితో ఇల్లు కట్టించుకోగలుగుతాడా? తాజ్మహల్ గ్రానైట్ తోటి ఎవడు కట్టించుకుంటాడు? ఎవడికి కావాలి? సో అలాంటి వాళ్ళు టార్గెట్. దానివల్ల సామాన్యుడికి ఉపయోగం లేదు. లేదు భారతదేశం మొత్తం అంతా దీనివల్ల ఉపయోగం ఉంది అంటే దానికి సమాధానాలు ఉండవు. సో సేవ్ ఆరావళి అనేది ఇక ప్రజల చేతుల్లోనే ఉంది. ప్రభుత్వాలు దీని మీద సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోయినా, లేదు మేము గుడ్డిగా ముందుకే వెళ్తాము, ప్రజల అభిప్రాయం పరిగణలోకి తీసుకోమన్నా కానీ పరిస్థితులు గతంలో మనం చూసాం. పంజాబ్ రైతుల నిరసన కార్యక్రమాలు ఏ విధంగా సాగాయి, కట్టడి చేయడానికి ఏం చేద్దాం అనుకున్నారని, దానికి మించినటువంటివి ఈసారి జరిగేటువంటి అవకాశం ఐదు రాష్ట్రాల్లో కూడా ఉంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. చూద్దాం, ఆరావళిని కాపాడుకుంటారా, అలా వదిలేస్తారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.